భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు గౌరవ భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ అన్న గారి పిలుపు మేరకు ఈరోజు కరీంనగర్ జిల్లాలో నిన్నటి నుండి ఏదైతే వడ్ల కొనుగోలు కేంద్రాలను పర్యవేక్షణ, అక్కడ జరుగుతున్నటువంటి తూకం కానీ, మ్యాచర్ వచ్చినా కూడా ఏదైతే అక్కడ వరికి కాంటలు పెట్టకపోవడం వల్ల, వర్షాల వల్ల, అకాల వర్షాల వల్ల కూడా ఇబ్బందులు వస్తున్నాయనే దాని మీద ఈ పర్యవేక్షణ జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కరీంనగర్ రూరల్ మండల అధ్యక్షులు మాడిశెట్టి సంతోష్ కుమార్ గారి అధ్యక్షతన ఈరోజు కల్లాలను సందర్శించడం జరిగింది. ఏదైతే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మళ్ళీ ప్రజలను మోసం చేయాలని చూస్తుంది. ఇది తాలు తప్ప పేరుతో గత ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం 4 కిలోల నుండి 5 క్వింటాలకు 4 కిలోల నుండి 5 కిలోలు అవి ఏదైతే కటింగ్ పేరున దోపిడీ చేసిందో, ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వాన్ని విమర్శించినటువంటి ఇప్పటి ముఖ్యమంత్రి ఈ రోజు తను చేసేది కూడా ఏ పని అనేది కూడా తెలియకుండా, అది కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ రోజు 4-5 కిలోలు క్వింటాల్కు తీయడం సరైంది కాదు. గతంలోనూ వారిని, ఆ ప్రభుత్వాన్ని తిట్టిపోసినావు, మరి ఇప్పుడు ఎవరు నిన్ను అడగలేకపోతారనే ధైర్యంతో ఈ రోజు మళ్ళీ అదే స్థాయిలో చేస్తున్నారనేది ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క కుటిల నీతిని బయట పెట్టడం కొరకు ఈ రోజు భారతీయ జనతా పార్టీ రైతు సమస్యల మీద పోరాటం చేయడం జరుగుతుంది. ఏదైతే ఇప్పుడు కల్లాలోకి వచ్చి మళ్ళీ ఇప్పుడు రైతులు నారు పోసే దశకు వచ్చినా కూడా కల్లాలు ఎక్కడైతే ఉన్నాయో వడ్లు, వరి ధాన్యాన్ని కొనుగోలు చేయకుండా ఈ అకాల వర్షాలలో తడిసినా కూడా వారికి దయనీయ పరిస్థితిలో ఉంటే కనీసం టార్పాలిన్ కవర్ ఇవ్వడం లేదు. అక్కడ మెయింటైన్ చేసేటువంటి ఎవరు కూడా అధికారులు చూసి పట్టించుకున్న పాపాన లేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే తడిసిన వడ్లను తేమ అనేది చూడకుండా తక్షణమే రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేయాలి. అదేవిధంగా ఇదే ప్రభుత్వం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికలకు వస్తున్న తరుణంలో ఏదైతే క్వింటాలకు 500 బోనస్ ఇస్తామని చెప్పింది. ఆనాడు కేసీఆర్ దొడ్డు వడ్లు వద్దు సన్న వడ్లు అనే ఏ రకంగా చెప్పిండో, ఈరోజు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు నాలుకల ధోరణితో ఈరోజు మాట మార్చి రైతులను మోసం చేయాలని సిద్ధమైండు. మొన్న ఆ రోజు ఏదైతే నీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏదైనా కూడా వరికి బోనస్గా 500 రూపాయలు క్వింటాల్కి ఇస్తానన్నావు, మళ్ళీ ఇప్పుడేమో సన్న వడ్లు వేస్తే మాత్రమే క్వింటాల్కు 500 ఇస్తాను, ఎంతవరకు సబబని ఈ పత్రికా విలేకరుల ముందు మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం.
అదేవిధంగా ఏదైతే రైతు రుణమాఫీ నేను 9 తారీఖు పోతున్నా, సంతకం పెడతా, 12 తారీఖు వరకు మాఫీ అవుతుంది అన్నది మళ్ళీ ఆగస్టు వరకు కాలక్రమేణా జరుపుకుంటూ వచ్చి ఈరోజు ఏదైతే కార్పొరేషన్ ఏర్పాటు ద్వారా, కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే ఏమవుతుంది? కార్పొరేషన్ ద్వారా లోన్లు తీసుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వానికి ఇచ్చే లోన్లు ఎక్కువైపోయినాయి, ప్రభుత్వం తెచ్చుకున్న అప్పు ఎక్కువైపోయింది. గత ప్రభుత్వం చేసినటువంటి 7 లక్షల కోట్లు ఈ రాష్ట్ర ప్రజల మీద పన్నుల భారం మోపుతుంటూ ఈ ప్రభుత్వం వచ్చినటువంటి 4 నెలలలో 46,000 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు తీసుకోవడం జరిగింది లోన్లు వివిధ బాండ్ల ద్వారా. ఇప్పుడు ఈ కార్పొరేషన్ ద్వారా కార్పొరేషన్ పెట్టి హైదరాబాద్లో ఉన్నటువంటి భూములను 200, 300 భూములను కార్పొరేషన్లో చేర్చి రేపు అమ్ముకోవడానికి ప్రయత్నం. అదేవిధంగా కార్పొరేషన్ ద్వారా మళ్ళీ కేంద్రం నుండి మళ్ళీ లోన్లు తేవడానికి ఈజీగా ఉంటుందనే దాన్ని ముందుకు తీసుకొచ్చి ఈరోజు మళ్ళీ కాలం గడుపుకోవడానికి, ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లు గడుపుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేస్తున్నారు తప్ప చిత్తశుద్ధి లేదు ఈ ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి అని మేము డిమాండ్. ఏదైతే నువ్వు ప్రకటించినవో ఆ దానికి అనుగుణంగా నువ్వు తక్షణమే రైతులకు రుణమాఫీ చేయాలి. అదేవిధంగా రైతు బంధు, ఏదైతే రైతు బంధు గతంలో 10,000 ఎకరాన రెండు పసలకు ఇస్తే నేను 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. కనీసం మొన్నటి దానిలో ఇచ్చినటువంటి రైతు సాయం మళ్ళీ గదే యథావిధిగా గత ప్రభుత్వం ఇచ్చిన విధంగానే మళ్ళీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ఆ రైతు బంధును సరైన టైంలో ఎవరైతే రైతులు వ్యాపారులు, వడ్డీ వ్యాపారుల దగ్గర పోయి అప్పులు తెచ్చుకోకముందు సరైన టైంలో జూన్ మొదటి వారంలో రైతు బంధు రైతులకు ఖాతాలలో వేయాలి. అది ఎకరాన 15,000 రూపాయలు ఏ రకంగా అన్నావో ఆ రకంగా ఈ పసలుకి వచ్చేటువంటి రైతులకు జూన్ మొదటి వారంలో తక్షణమే రైతులు వేసి ఆదుకోవాలి. అదేవిధంగా కౌలు రైతులకు 15,000 రూపాయలు ఇస్తా అన్నాడు. అదే సడి సప్పుడు లేదు, కనీసం ముచ్చట కూడా లేదు, కౌలు రైతులు మర్చిపోయినావు. అనేక విధాలుగా రైతులకు హామీలు ఇచ్చి గత ప్రభుత్వం చేసినటువంటి మోసాలను మీరు కూడా చేస్తే ఇప్పుడు ఎవరైనా కూడా ఈరోజు తెలంగాణ ప్రజలు అంత ఉద్యమకారులు, పోరాట యోధులు, తెలివైన వాళ్ళు. నువ్వు చేసే గారడీలకు, మోసాలకు, ఆ గతంలో ఉన్న కేసీఆర్ చేసిన గారడీలను 10 ఏళ్ళు చూసిండ్రు. కానీ ఇప్పుడు నీ ప్రభుత్వాన్ని 10 నెలలు చూసి కూడా ఓర్చుకునే పరిస్థితి లేదు. నువ్వు ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల కొరకు మభ్యపెట్టాలనుకుంటున్నావో అవన్నీ కూడా తెలంగాణ ప్రజలకు తెలుసు. ఇవన్నిటిని కూడా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్తుండ్రు. భారతీయ జనతా పార్టీ అత్యధిక స్థానాలు ఈ రాష్ట్రంలో గెలవబోతుందని తెలిసి మీ అంతా కంగారు పడుతున్నారు. ఇంకా ప్రజలు స్థానిక సంస్థలలో ఏదైతే మీరు అమలుకు నోచుకున్నటువంటి ఆరు గ్యారంటీలను ఇచ్చిండ్రో, పేద ప్రజలను మోసం చేయడానికి, తెలంగాణ ప్రజలను మోసం చేయడానికి మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఎక్కడ కూడా సఫలం కాలేదు. ఏదో పేరు చెప్తే మహాలక్ష్మి పథకం అని చెప్పేసి బస్సు ఫ్రీ అనే తప్ప ఇంకే ఏ పథకం కూడా సంతృప్తిగా ప్రజలకు ఎక్కడ కూడా అందిందో ఒక్కసారి మీరు గుండె మీద చేసుకొని కాంగ్రెస్ నాయకులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ మీరు ఒక్కసారి గుండె మీద చేసుకొని ప్రజల ముందుకు రమ్మని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే రైతులను మాత్రం అకాల వర్షంలో తడిసినటువంటి ధాన్యాన్ని తక్షణమే కొనుగోలు చేయాలి. దాన్ని ఎటువంటి షరతులు లేకుండా కొనుగోలు చేయాలి. జూన్ మొదటి వారంలో రైతు సాయాన్ని అందించాలి. మూడవది, రైతు రుణమాఫీని ఏదో మా ఈ స్థానిక సంస్థల ఎన్నికలను దాటేయడం కొరకు కాకుండా రైతులకు తక్షణమే రుణమాఫీ చేయాలి. అదేవిధంగా ఫసల్ బీమా పథకాన్ని.
నమస్కారం. మన కరీంనగర్ రూరల్ మండలంలోని నగునూరు గ్రామంలో ధాన్యం కొనుగోలు సెంటర్ని సందర్శించడం జరిగింది. మన ప్రియతమ నాయకులు శ్రీ బండి సంజయ్ గారి పిలుపు మేరకు. మరి నగునూరు గ్రామంలో ఇంకా రైతులు అడిగోసపడుతున్నారు. ధాన్యం అమ్ముకోలేక ఇటు అకాల వర్షాల వల్ల వారి యొక్క ధాన్యం తడిసి తిరిగి మ్యాచర్ రాక ఇబ్బందులు పాలై వాళ్ళు నిత్యము ధాన్యం కొనుగోలు సెంటర్ వద్దనే కాపు కాసుకుంటూ జీవనం వెల్లదీస్తున్నారు. దీనికి సంబంధించింది వారి యొక్క సమస్యలను రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడానికి, మరి వారి సమస్యలను వెంటనే పరిష్కరించాలని భారతీయ జనతా పార్టీ కరీంనగర్ రూరల్ మండల పక్షాన వారి తమ సమస్యలు తెలుసుకొని రేపు మండల తహసీల్దార్కి వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. మళ్ళీ మరుసటి రోజు ఈ సమస్యలను పరిష్కరించాలని అసెంబ్లీ కలెక్టర్ ముంగట ధర్నా కార్యక్రమానికి సంబంధించింది చేపట్టడం జరుగుతుంది. కావున ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని కరీంనగర్ రూరల్ బీజేపీ మండల శాఖ పక్షాన కోరుకుంటున్నాను.
బియ్యం అయినాయా? బియ్యం చూడు. ఏమన్నా కట్ చేస్తుర్రా? క్వింటల్కి ఒకటి రెండు?
ఇంతవరకు మరి నేను లేట్ వచ్చిన.
అంతకుముందు వాళ్ళు ప్రభుత్వం 4 కిలోలు కట్ చేసి అట్లా దోసుకున్నారు.
ఇప్పుడు కూడా చూస్తారు, మిల్లర్ల కాడికి పోయినాక మళ్ళీ ఇప్పుడు కూడా తాలు తక్కువ అని మళ్ళీ తీస్తారు.
ఇప్పుడేమో ఇక మనకు 500 బోనస్ అని అదే ఏంది?
దొంగ మేడం, దొంగ మేడం, బరాబర్ ఉంటుంది. ఆ మిల్లర్కి పోయి అదే కదా.
మిల్లర్లతో మాట్లాడాలి.
పదన ఏమవుతుందంటే వర్షం పడ్డ కొద్దీ నువ్వు ఎంత ఎండితే అంత ఎగ్గుతా ఉంటుంది. మళ్ళీ. కుప్పగా ఉంటాయి కదా.
ఆ బుడ్రకాన్ మాట్లాడా, ఆ బుడ్రకాన్, ఈ బుడ్రకాన్ ఏంటంటే ఆ బుడ్రకాన్
మళ్ళీ ఈ బుడ్రకాన్ వచ్చింది.
అబ్బా, మనకు కానీ మళ్ళీ బీజేపీ గవర్నమెంట్ వచ్చినప్పుడే
రైతులకు
రైతులకు లాభం జరుగుతుంది, మేలు జరుగుతుంది.
అన్నిటికీ, అన్నిటికీ.
సబ్సిడీ ఇస్తలేడా అని.
ఓడే మంచిది.
దేవుడు వర్షం వచ్చిన కొద్దీ కుప్ప చేసుడు, నేర్పుడు, కుప్ప చేసుడు, నేర్పుడు. ఏం చేయమంటారు సార్?
ఇప్పుడు ఈ వర్షాల వల్ల మళ్ళీ తీసుడు, మళ్ళా తేమ కోసం ఎండబెట్టుడు, మళ్ళా కుప్ప చేసుడు.
కుప్ప చేసుడు, మళ్ళీ ఎండబెట్టుడు, మళ్ళీ కుప్ప చేసుడు. కదా బయట పని లేదు ఇక. ఇదే పని, ఇదే పని.
ఇదే పని రైతుకు.
రైట్ సైడ్ మొత్తం మొలకలు రావాలి.
మొలకలు అదే కడలకు మొలకలు వచ్చినాయి.
ఇవన్నీ ఉన్నట్టుగానే.
మరి
కట్టలు పెట్టేది.
వర్షం వచ్చిందంటే ఎక్కడ ఆగుతాయి?
ఈ తేమ ఇప్పుడు ఎండినా కూడా మన పదనొస్తూనే ఉంటుంది.
అట్లా ఇక వర్షం పడి నేర్పుడు, కుప్ప చేసుడు. 14, 13 మ్యాచర్ వచ్చేదాకా ఎందుకు? అది 19 మ్యాచర్ 18 రాగానే తీసేయాలి,
తీసేయాలి. ఇది 17 వరకు కానీ సరిపోద్ది.
సరిపోతుంది. నువ్వు 13, 12 వచ్చేదాకా అంటే ఎక్కడ నేర్పుకుంటావు?
13, 12 ఎందుకంటే 17కే తీసేయాలి. ఇప్పుడు ఈ వానలు పడబట్టే
12, 13 ఏంటంటే మొత్తం లూక్ అవుతుంది. అది కూడా
నూక అవుతుంది.
ఊరికేనే మరి యాసంగి మళ్ళీ ఏంటంటే ఖచ్చితంగా 17, 18 అయినా కానీ నడిపియాలి.
నూకేనా మళ్ళీ యాసంగి కదా, అట్టిగానే అదవుతుంది కదా, నడిపియాలి. ఈ యాసంగి కాబట్టి నడుతుంది, యాసంగి నడుతుంది మిల్లర్లకు కూడా.
మిల్లర్లతో మనం మాట్లాడాలి, చేయాలి.
ఎందుకంటే నూక కాకుండా ఉంటుంది. 18 అయినా కూడా నూక కాకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
నువ్వు ఉంటుంది. అది దాని మొత్తం పర్ర పొన్న మొత్తం వచ్చిందా లేదా?
అవును, నూక వచ్చింది.
మరి ఏం చేయమంటారు చెప్పు? ఇవి చేయబట్టి మాకు బయట పనికి పోతా కొంచెం ఎండ వస్తుంది కదా మళ్ళా. ఈ పటేలు ఎప్పుడు కలిసే సంత?